హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to my channel AmmaKorika. ఈరోజు వీడియోలో రంజాన్ మంత్లో ఈజీగా చేసుకోగలిగే ఇఫ్తార్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ రెసిపీ చేయడం చాలా చాలా ఈజీ అండ్ చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. అలాగే ఈ రెసిపీని ఇఫ్తార్ టైంలోనే కాకుండా ఈవినింగ్ టైం స్నాక్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకీ ఆ రెసిపీ ఏంటనుకుంటున్నారా? chana dal kabab అండి. kabab అనగానే అందరూ చేసే పని ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం. కానీ నేను నా స్టైల్లో ఎలా చేస్తానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఈ chana dal kabab ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక కప్పు పచ్చనపప్పు, అరకప్పు పెసరపప్పు బాగా కడిగి కనీసం 4 గంటలు నీళ్ళల్లో నానబెట్టాలి. ఆ తరువాత అందులో ఉన్న నీళ్ళని పూర్తిగా వడకట్టాలి. ఒక మిక్సర్ జార్ తీసుకొని వడకట్టిన పప్పు, రుచికి తగినంత ఉప్పు, అర టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ గరం మసాలా, 3 లేదా 4 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా వాటర్ వేసుకొని ఫైన్ పేస్ట్గా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. తరువాత మిక్సీ పట్టిన పేస్ట్ని ఒక బౌల్లో వేసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం తరిగిన కొత్తిమీర, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరచక్క నిమ్మరసం వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని తీసుకొని మీకు నచ్చిన ఆకారంలో kabab చేసుకొని ప్యాన్ పైన రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ kabab ని వేడివేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేస్తే క్రిస్పీగా ఉంటాయి అండ్ టేస్ట్ కూడా మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది. అంతేనండి, ఈ chana dal kabab చేయడం చాలా ఈజీ. మీరు కూడా చూశారు కదా, మీరు కూడా ఈ చనాదాల్ కబాబ్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you, bye.